ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామలక్ష్మి గదిలో ఉంటే శౌర్య చెమటలు కక్కుతూ ఇంటికి వచ్చేస్తూ, ఏంటి చెమటలు, ఈ చెమటలు అని రామలక్ష్మి తన చీర కొంగుతో శౌర్య చెమటల్ని తుడుస్తూ ఉంటుంది. అది సరే కానీ నువ్వు కళ్ళు మూసుకో, నీకు ఒక సర్ప్రైజ్ అని శౌర్య అంటాడు. ఏంటి అని సర్ప్రైజ్ అంటూ రామలక్ష్మి చాలా సంతోషంగా నవ్వుతూ కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే శౌర్య ఒక డబ్బుల కట్టని రామలక్ష్మి చేతిలో పెడతాడు. సార్, ఇంత డబ్బు ఎక్కడిది సార్ అని రామ నిలదీస్తూ ఉంటుంది. నా బైక్ ఉంది కదా, అది అమ్మేశాను రామ, ఎందుకంటే నీ కోచింగ్ ఇప్పించాలి కదా. చూడు, నువ్వు పెద్ద హాకీ ప్లేయర్ అయిన తర్వాత, నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్లో గెలిచిన తర్వాత నీకు వచ్చే డబ్బులతో నేను మళ్ళీ కొత్త బైకు కొనుక్కుంటాను, సరేనా అని శౌర్య చెబుతూ ఓదారుస్తూ ఉంటాడు. అయినా ఎన్నాళ్ళు ఇలా లోకల్గా ఆడుతూ ఉంటావు చెప్పు అని శౌర్య అంటే, సార్ వెంటనే నువ్వు ముందు ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి ఆ బైక్ దగ్గర ఇచ్చేసి బైక్ తిరిగి తీసుకొని రండి, లేదంటే నా మీద ఒట్టే అని రామలక్ష్మి శౌర్య చేతిని తీసుకుని తల తలపైన పెట్టుకొని ఉంటుంది. రామ, ఏంటి ఈ ఒట్టు గిట్టు అని చిన్నపిల్ల దానిలాగా అని శౌర్య అంటూ, మరి నీ హాకీ కోచింగ్ అని శౌర్య బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. నాకు దానికోసం ఒక ప్లాన్ ఉంది అని రామలక్ష్మి అంటుంది. ఏంటి అని శౌర్య అడగటంతో, అంటే మాకు బాగా ఆడే వాళ్ళ కోసం స్పాన్సర్లు స్పాన్సర్షిప్స్ చేస్తారు కదా, నాకు వచ్చిన మెడల్స్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపిద్దాము, ఖచ్చితంగా నాకు స్పాన్సర్షిప్ వస్తుంది సార్ అని రామలక్ష్మి ఐడియా చెబుతూ ఉంటుంది. సూపర్ రామ, వెంటనే అలాగే చేద్దాము అని శౌర్య అంటాడు. సార్, ఇప్పటికే మీరు నా కోసం చాలా కష్టపడ్డారు సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు అని రామలక్ష్మి శౌర్య నుదుటి ముద్దు పెడుతూ ఉంటే శౌర్య కూడా రామలక్ష్మి.